ఫ్రెండ్స్, ద్రాక్ష చూడండి, ఎనిమిది కిలోలు రెండు వందల ఇరవై రూపాయలే అనమాట. ఇప్పుడు ప్రజెంట్ రేటు ఎనిమిది కిలోలు అంటే మీకు అప్రాక్సిమేట్లీ ముప్పై రూపాయలు అనుకుందాం, ఓకేనా? కిలో ముప్పై రూపాయలు పడింది. ఇది రిటైల్లో కిలోన్నర వంద రూపాయలకు అమ్ముతున్నారు. కేజీన్నర వంద, కిలో తీసుకుంటే అరవై రూపాయలు, కేజీన్నర తీసుకుంటే వంద రూపాయలని. అదే కొన్ని చోట్ల వచ్చి ఒక కిలోనే డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు కూడా అమ్ముతున్నారు. అది ప్రాంతాన్ని బట్టి మారుతుంది. కాకపోతే చూడండి, ఇది కిలో అరవై, కేజీన్నర వంద రూపాయలు అని చెప్పి ఇచ్చేస్తున్నారు. సో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. అంటే మీకు ఎంత పడింది? కిలోన్నర వంద, మీకు యాక్చువల్లీ కిలో ముప్పై రూపాయలు పడింది. కిలోన్నర అయితే నలభై ఐదు రూపాయలే కదా. కానీ వీళ్ళు ఎంతకు అమ్ముతున్నారు? కిలోన్నర వంద రూపాయలకి అమ్ముతున్నారు. అంటే ఒక మనిషికి అమ్మితే వంద రూపాయలకి ఒక మనిషికి అమ్మితే యాభై ఐదు రూపాయలు మిగులుతుంది. ఒక్క రోజుకి వంద మందికి అమ్మితే ఎంత? ఐదు వేల ఐదు వందల రూపాయలు మిగులుతుంది పెర్ డే. నెలకి లక్షన్నర. ఈ సీజన్ మూడు నెలలు ఉంటాయి, మూడు నెలలు ఉంటాయి సీజన్. సో ఈ వీడియో చేసే డేట్ నుంచి నేను చెప్తున్నాను, ఓకేనా? ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయిపోయిందనమాట. సో మూడు నెలల వరకు అప్రాక్సిమేట్లీ మీరు రిటైల్ చేసుకున్నా కూడా, అంటే రిటైల్లో ఇది ఇలా పెద్ద పాయింట్ పెట్టి చేసినా కూడా మూడు నెలల్లో నాలుగు నుంచి ఐదు లక్షలు సంపాదించవచ్చు మూడు నెలల్లో కేవలం. కనుక నెక్స్ట్ ఎక్కడ సరుకు తీసుకోవాలి, నేను చెప్పిన రేటుకి ఎక్కడ దొరుకుతుంది? మీకు బాటసింగారం మార్కెట్ ఉందండి Hyderabad లో. మీరు బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ అన్నమాట. చక్కగా హోల్సేల్ మీరు జస్ట్ డైరెక్ట్గా వెళ్ళి అక్కడ వేలం పాట ఉంటుంది, అక్కడే తీసుకోవచ్చు. సరుకు చూసి కూడా తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఉన్న ద్రాక్షలే నాణ్యతను చూసి కూడా మీరు తీసుకోవచ్చు. మార్నింగ్ వెళ్ళిపోండి, ఓకేనా? మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టయానికి వెళ్ళిపోతే మీరు మీకు నచ్చిన క్వాలిటీనే తీసుకోవచ్చు. రెండు వందలు కూడా కొన్ని సందర్భాల్లో పలుకుతాయి రేట్. అంటే మా అంటే అక్కడ సరుకు ఎలా క్వాలిటీ ఉందో దాన్ని బట్టి రేట్ ఉంటుంది. చక్కగా అక్కడ నుంచే మీరు పెద్ద మొత్తంలో మీరు బస్సులో వేసుకొని వచ్చేయచ్చు అన్నమాట, ఓకేనా? తీసుకొని బస్సులో మీకు బ్యాక్ సైడ్లో మీకు బస్సు టాప్లో కొన్ని వేసుకోవచ్చు, లేకపోతే బస్సులో కూడా అడుగు భాగంలో కూడా ఉంటుంది ప్లేస్, అక్కడైనా వేసుకోవచ్చు. లేదు పెద్ద ఇంకా పెద్ద మొత్తంలో అంటే లారీ పైన వేసుకొని రావచ్చు, లేకపోతే ట్రైన్లో అయినా వేసుకొని వచ్చేయచ్చు. సో చాలా రకాలుగా ఫ్రూట్స్ అనేది ఏపీ తెలంగాణలో వివిధ జిల్లాలకి వెళ్తూ ఉంటాయి. మంచి బిజినెస్ ఐడియా ఇది. నేను మీకు లెక్క కూడా క్లియర్గా చెప్పాను. మీరు కావాలంటే కూడా Hyderabad బాటసింగారం మార్కెట్కి వెళ్ళి, లేకపోతే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి, లేదు నేను చెప్పిన దానికన్నా ఎక్కువ ఉందంటే, ఓకేనా? రెండు వందల నలభై ఎనిమిది కిలోలు వస్తాయి బాక్స్, ఓకేనా? అది రెండు వందల నలభై రెండు వందల ఇరవై ఆ రేంజ్లో ఉందన్నమాట. అంతకుమించి ఎవరు పాడట్లేదు. ఒకవేళ మంచి క్వాలిటీ ఉంది, హెవీ క్వాలిటీ, ఇప్పుడు సొనాకా ఉంది, సొనాకా ఆ క్వాలిటీ అనుకోండి, స్వీట్గా పొడవుగా ఉంటాయి. అది కిస్మిసే స్వీట్గా పొడవుగా ఉంటుంది, బాగా ఫుల్ స్వీట్ వస్తుంది. అవి కాస్ట్ కాస్త ఉంటుంది, ఒక పది రూపాయలు ఎక్కువ ఉంటుంది. సో అటువంటివి మీరు ఎటువంటివి మార్కెట్ చేయాలనేది మీ ఇష్టం అనమాట. మీకైతే నేను క్లియర్గా చెప్పా చూడండి, మనం చెప్పే బిజినెస్ ఐడియాలు రీసెర్చ్ బేస్డ్, అంటే రీసెర్చ్ చేసే చెప్తాను. లాస్ అనేది సామాన్యంగా రాదు. కాకపోతే మార్కెట్ చేసుకునే లొకేషన్ అనేది మంచి లొకేషన్ సిటీలో చూసుకోవాలి. అటువంటి సిటీలో చేసుకుంటే సరిపోయింది. ఈ ఇటువంటి వ్యాపారం పెట్టుబడి పెట్టడానికి ఏముందండి, ఎక్కువ ఏం అవసరమే లేదు. మీరు ఒక టన్ను తెస్తున్నారంటే ముప్పై వేలు ఉంటే సరిపోతాయి. ఒక ఐదు వేలు అదనంగా ఛార్జీలకి సరిపోతుంది. మంచి బిజినెస్ ఇది.